హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు దెబోరా కిచెన్లో కీమా ముట్టిల కూర్మ చేయబోతున్నా. పావు కేజీ కీమా, అల్లం ఎల్లిగడ్డ, పుట్నాల పప్పు, కొబ్బరి, పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు కానీ నేను ఎండి కొబ్బరి వేస్తున్నా, కాజు, కారం పొడి, జీలకర్ర పొడి, ఉప్పు, గరం మసాలా, పసుపు, ధనియాల పొడి, ఉల్లిగడ్డ, కొత్తిమీర, కొంచెం చింతపండు, ఇదేంటి టమాటా, కొద్దిగంత అల్లం ఎల్లిగడ్డ అందులో వేస్తాను. ఓకే, ఇవి ఇప్పుడు ఎట్లా చేయాలో చూద్దాం. ఇప్పుడు ఇక్కడ కీమా ఇందులో మిక్సీలో వేస్తున్నా. కీమా, కారం, పుట్నాల పప్పు, కొంచెం అంత జీలకర్ర పొడి, కొద్దిగా ధనియాల పొడి, అల్లం ఎల్లిగడ్డ, కొద్దిగంత ఉప్పు, కొత్తిమీర, ఇవన్నీ వేసేసి మిక్సీకి వేసుకుందాం. ఇవన్నీ ఇప్పుడు మిక్సీ పట్టేసిన. ఇప్పుడు ఇవన్నీ మనం ఇట్లా ఉండలు చేసుకోవాలి, చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. నేను అన్నీ ఉండలు చేసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు కడాయి పెట్టి ఆయిల్ వేసేసి ఇవి అందులో కాగబెట్టుకుందాం. ఇప్పుడు ఆయిల్ కాగుతుంది. ఇప్పుడు ముట్టిలు వేసేసుకుందాం. ఫ్రెండ్స్, ఇది ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆయిల్లో వేసేసుకున్నా నేను. సన్న మంట మీద ఉడికించుకోవాలి. ఏంటంటే పెద్ద మంట పెడితే అది మాడినట్టు లోపల ఉడకాయి. సన్న మంట మీదనే ఉడికించుకోవాలి, మెల్లగా కలుపుకోవాలి. వీళ్ళు ఏంటంటే పుట్నాల పప్పు వేసినాం కదా, పుట్నాల పప్పు వేసినందుకు అది ముక్క అనేది విరిగిపోకుండా మంచిగా ఉంటుంది. పుట్నాల పప్పు కంపల్సరీ వేసుకోవాలి. అవి ఉడికేంత లోపట్లో మనం కొబ్బరి, కాజు ఇవన్నీ మనం మిక్సీకి వేసుకుందాం. ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి, బాగుంటుంది. ఈ నురుగులు ఆగిపోయినాయి అంటే అది ఫ్రై అయినట్టే. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది గోల్డెన్ కలర్ వచ్చేసినాయి, మంచిగా ఇవి వేగిపోయినాయి. ఇప్పుడు నేను ఇవి ముట్టిలు ఏవైతున్నాయో తీసేస్తున్నాను. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుంటున్నా. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మట్టి కుండ పెట్టుకున్నా. ఇది వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందాం.
ఫ్రెండ్స్, కొంచెం అంతా నేను సాజీరా పట్టా ఒకటి స్టార్ పువ్వు వేస్తున్నా. ఇవన్నీ వేసేసుకొని కొద్దిగా, ఎందుకంటే టేస్ట్గానే వేస్తున్నా, బాగుంటుందని. ఉల్లిగడ్డ వేసేస్తున్నా. చాలా సన్నగా కోసుకోవాలి ఉల్లిపాయలు. సన్నగా కోసుకుంటే ఏంటంటే కనిపించకుండా అవి మిల్ట్ అయిపోవాలి, బాగుంటుంది అట్లా కుర్మలో. కొద్దిగంత ఉప్పు వేస్తున్నా, కొంచెం మెత్తబడుతుంది కానీ కొద్దిగంత ఉప్పు వేసిన. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నా. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసి ఇది పచ్చి వాసన పోయేంత వరకు మనం బాగా ఇది ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలతో సహా అల్లం వెల్లిగడ్డ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగంత కరివేపాకు వేస్తున్నా, టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. ఇప్పుడు ఇందులో నేను మసాలాలు వేస్తున్నా. కాజు కొబ్బరి పేస్ట్ వేసిన నేను. ఇది కూడా చిన్న మంట పెట్టుకొని కలుపుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో ఏం వేస్తున్నా అంటే పసుపు వేస్తున్నా. పసుపు రెండు చెంచాలంతా కారం, ఒక్క స్పూన్ అంతా ఉప్పు, ధనియాల పొడి ఒక టీ స్పూన్ అంతా, ఇది గరం మసాలా, జీలకర్ర పొడి అంతే వేసి కలుపుకోవాలి. టమాటా పేస్ట్ వేస్తున్నా. కొద్దిగా వాటర్ వేస్తున్నా. ఇప్పుడు ఇది బాగా పచ్చివాసన పోయి పైకి మనం ఇట్లా నూనె తేలే వరకు కొంచెం ఆగాలి. ఒక ఐదు నిమిషాలు వెయిట్ చేద్దాం. ఇప్పుడైతే చింతపులుసు వస్తున్నాయి ఇందులో. ఇలాగంతా మొత్తం నూనె పైకి తేలింది. ఇప్పుడు చింతపండు పులుసు వేస్తున్నా, ఎందుకంటే కొంచెం పులుపు ఉంటే బాగుంటుంది. ఎందుకంటే mutton కదా, mutton కీమది కదా, బాగుంటుంది పులుపు, చాలా బాగుంటుంది. ఈ పులుపు కొంచెం ఉడికిన తర్వాత వాటర్ వేసేసి ఈ ముట్టిలు వేసేద్దాం. ఇప్పుడు వాటర్ వేస్తున్నా. చింతపండు కూడా ఉడికిపోయింది. ఎందుకంటే ఈ ముట్టిలు అనేది పులుసు మొత్తం పీల్చుకుంటుంది కాబట్టి మనం వాటర్ వేసుకోవాలి. ఒక లీటర్ అని వాటర్ వేసిన నేను చింతపండు పులుసు ఇవన్నీ ఉడికిపోయిన తర్వాత, ఎందుకంటే మనం అవి ముట్టిలు వేసినప్పుడు వాళ్ళు మొత్తం పీల్చుకుంటుంది కాబట్టి ఒక వన్ లీటర్ అంతా వాటర్ వేసిన. ఈ వాటర్ మసులుతున్నప్పుడు మనం కీమా ముట్టిలు అందులో వేసేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది ఏదైతే చారు అయితే మసిలిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసేస్తున్నా నేను. ఇవన్నీ చారులో మంచిగా ఉడికిపోవాలి. ఒక పది నిమిషాలు ఆగుదాం, అవి మొత్తం ఉడికిపోతాయి. పది నిమిషాలు ఆగుదాం.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఈ చారు అయితే మొత్తం దగ్గరకు అయిపోయింది, ముట్టిలు కూడా ఉడికిపోయినాయి. ఇప్పుడు కీమా ముట్టిలు ఏవైతే వేసినామో నేను కొంచెం కొత్తిమీర వేస్తున్నాను మళ్ళీ లాస్ట్కు. అన్నిట్లలో కొత్తిమీర ఎక్కువ వేస్తున్నాను అనుకోకండి, కొత్తిమీర వేసుకుంటే మంచిదే. ఇప్పుడైతే ఈ కొత్తిమీర వేసేసిన నేను దించేసి వేరే బౌల్ వేసి చూపిస్తాను నేను. ఇప్పుడైతే ఈ స్టవ్ కూడా బంద్ చేసేసుకుంటున్నా. ఇప్పుడైతే ఈ బాండీలు వేసేస్తున్నాను నేను వేరే దాంట్లో. కలర్ఫుల్గా చాలా బాగుంది, టేస్ట్ కూడా ఉంది, చాలా బాగుంది. ఇప్పుడు అన్నం లేసి కూడా చూపిస్తాను, అన్నం లేసి కూడా తిందాం, టేస్ట్ ఎట్లా ఉందో చూద్దాం ఫ్రెండ్స్. వావ్, సూపర్గా ఉంది. ఇది ఫస్ట్ టైం నేను చేసేది, ఎప్పుడు చేయలేదు నేను. నాకు మా వాళ్ళు చేస్తుంటే చూసినాను కానీ నేను ఎప్పుడు వండలేదు. చాలా చాలా బాగుంది. చపాతీకైనా పూరీకైనా రైస్కైనా చాలా బాగుంటుంది. ఇది ఎలా ఉందో మీరు కూడా ఇలానే ట్రై చేసి చూడండి, చూసి కామెంట్ చేయండి, బాగుందా బాగాలేదా, నా వీడియోస్ బాగున్నాయా బాగాలేవా. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. చాలా బాగుంది కర్రీ మాత్రం, చాలా బాగుంది. Okay, bye.